హాయ్ అండి అందరికీ, good morning. One more daily vlog. ఈరోజు వచ్చేసి అయితే వెడ్నెస్డే. ఉదయమే లేచి ఇంకా ఇంట్లో పాచి పనులు అన్నీ అయితే చేసేసాను. ఇల్లు వచ్చేసి దీపం కూడా ఇప్పుడే అయ్యింది. ఇంకా టిఫిన్ అయితే చేశాను. టిఫిన్ వచ్చేసి అయితే మ్యాగీ చేశాను, చూపిస్తాను. ఇక మ్యాగీ అయితే చేశాను. మా వచ్చే పెద్దోడికి నాకే, వాళ్ళ డాడీ అయితే వెళ్ళిపోయారు ఆల్రెడీ డ్యూటీకి. ఇంకా దీపం కూడా మా పెద్ద బాబు పెట్టేశాడు. నేను అన్నీ చేసి ఇచ్చేస్తే తోమేసి చక్కగా పెట్టేశాడు. అయితే ఇంట్లో ఆడపిల్ల ఉంటే హెల్ప్ అంటారు, కానీ మా పెద్ద బాబు హాస్టల్ నుండి వచ్చాడంటే నాకు ఫుల్గా ఆడపిల్లగా అన్నీ హెల్ప్ చేస్తాడు. దీపం విషయం అవని, బట్టలు ఆరబెట్టే విషయం అవని, ఏ పైనా చేసినా విసుక్కోకుండా నాకైతే ఆడపిల్లగా అంత హ్యాపీగా హెల్ప్ చేస్తాడు. అందుకే ఆ విషయంలో అయితే నేను లక్కు. ఆడపిల్ల లేదనే కొంచెం కూడా నాకు బాధ అయితే లేదు. ఎవరిని దేవుడు ఇవ్వని దానికి మనం ఏం చేయలేము. ఇంకా ఈ రోజు అయితే ఇప్పుడు వంట అయితే చేయాలి. వంట వచ్చేసి అయితే రైస్ వండుతాను. అలానే ములక్కాడలు ఉన్నాయి. అమ్మ అయితే మొన్న మా వారైతే ఊరు వెళ్ళారని అమ్మ ములక్కాడలు పంపింది. ములక్కాడ బంగాళదుంప టమాటీ కూర వండాలనుకుంటున్నాను, చూడాలి. ఇంకా పెద్ద బాబు కడగాలి, ఏం చెప్తాడో. ఇంకా వంట అయితే ఫాస్ట్ ఫాస్ట్ చేసేస్తాను. శ్రీకాకుళం అయితే వేడైతే దంచి కొడుతుంది చూడండి, చెమటలు కక్కుతున్నాం. ఎంత ఎండాకాలమైనా ఎంత వేడైనా మన పని మనం చెయ్యాలి, తప్పదు లేడీస్కి. ఇంకా వంట అంతా అయిపోయిన తర్వాత వచ్చేస్తే సామాన్లు అన్నీ అయితే సర్దాలి. ఇవన్నీ అయితే కబ్బోర్డ్లు అన్నీ చాలా రోజులు అయిపోయి తుడవలేదు, అంతా గలీజ్గా ఉంది. ఇవన్నీ అయితే క్లీన్ చేయాలి. తుడిచేసి సరుకులు అయితే తెచ్చాను, నెల సరుకులు. అవన్నీ అయితే సర్దుకోవాలి. ఎంత టైం పడుతుంది ఏంటో చూడాలి. ఇప్పుడైతే ప్రజెంట్ పది అయ్యిందండి. ఇంక ఇవన్నీ చేసేటప్పటికి ఏ ఒంటి గంట అవుతుంది తప్పకుండా. ముందైతే వంట అయితే చేసేస్తాను. ఇప్పుడైతే ఆల్రెడీ రైస్ అయితే పెట్టేశాను, అక్కడ అవుతుంది రైస్ పెట్టేశాను. ఇంకా బంగాళదుంపలు కూడా కోసేసాను. కోసేసి ఇప్పుడు కూర అయితే తాలింపు పెట్టేస్తాను. దాంట్లో ఏం కాంబినేషన్ కూడా ఇందాక నేను ఆల్రెడీ బంగాళదుంప ములంకాయ అని చెప్పాను కదా, ఇప్పుడు ఏం కాంబినేషన్ కలుపుతున్నానో ఒకసారి చూడండి. చూడండి, ఇగోటి అమ్మ వెళ్తే పంపించింది ములక్కాడలు. అంటే చిట్టికాయలు అండి, నాటుకాయలు, చాలా టేస్ట్గా ఉంటాయి. ఇంకా అమ్మ పంపించింది కాయలు జాయిన. నేనైతే ఇవైతే కట్ చేసేసి ఇలా కట్ చేసేసి మనము ఒక కవర్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో కనిపెడితే ఎన్ని రోజులు, పది రోజులైనా ఫ్రెష్గా ఉంటాయి. ఆల్రెడీ ఇప్పుడు నాలుగు రోజులు అయ్యింది, చూడండి ఎంత ఫ్రెష్గా ఉంది. ఇలా కట్ చేసుకొని ఇలా నిల్వ ఉంచుకుంటే ఫ్రిడ్జ్లోన వారం రోజుల వరకు అయినా ఫ్రెష్గా ఉంటాయి. అదే ఇప్పుడు ఈ మునగ చాలా టేస్ట్గా ఉంటాయి చిట్టుకాయలు, ఊర్లో ఉన్న చిట్టుకాయలు చాలా టేస్ట్గా ఉంటాయి. ఇప్పుడు ములక్కాడలు నెక్స్ట్ వచ్చేసి అయితే నేను నిన్న అమ్మవారి గుడికి వెళ్ళాను. అంటే మామిడి పూలు గట్రా దేవుడికి చూపించాలని అమ్మవారి గుడికి వెళ్ళాను. రెండు చెక్కలు అయితే తెచ్చాను. ఇంకా ఈ కలగూరలోన కొబ్బరి ముక్కలు అయితే వేసి కర్రీ అయితే చేస్తున్నాను. ఇప్పుడే నాకు ఐడియా వచ్చింది. అప్పుడు మా అమ్మ ఇంట్లో ఉండేటప్పుడు అమ్మ అయితే ఇలాగ వండేది, అన్నీ కలిపేసి కొబ్బరి ముక్కలు, బంగాళదుంపలు, వంకాయ, టమాటీ, ములక్కాడలు అన్నీ. నాకు అది గుర్తొచ్చింది. ప్రస్తుతానికైతే మన దగ్గర వంకాయలు లేవు, కానీ ఈ ములక్క ఇది సారీ ములక్కాడలు అలానే ఈ కొబ్బరి ముక్కలు ఇవన్నీ వచ్చేసి అయితే ఇప్పుడు కూర అయితే వండేస్తున్నాను. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. చాలా రోజుల తర్వాత మళ్ళీ నేను కొబ్బరి ముక్కలు వేసేసి కర్రీ అయితే చేస్తున్నాను. ఈ కాంబినేషన్లో మీరు ఎప్పుడైనా ట్రై చేస్తుంటే కామెంట్ చేయండి, ఓకేనా? అయిపోయింది. ఇవాళ మా లంచ్ వచ్చేసి చూపిస్తాను ఏమేమి వండాను. వేడి వేడిగా వైట్ రైస్, ఇక్కడ చారు చేశాను. చారు చేయను అనుకున్నాను కానీ మా బాబు ఇంక ఒప్పుకోలేదు, చారు చెయ్యమ్మా అన్నాడు. ఇప్పుడే తాలింపు పెట్టాను, గుమ్మగుమ్మలాడుతుంది. ఇంకా లాస్ట్ స్టేజ్లో ఉన్న మన కలగూర అయిపోయింది. ఇంకొంచెం నీరు ఉంది, కొద్ది దగ్గర అయిపోతే వంట అయితే అయిపోయినట్టేని. ఇదండి మా లంచ్ ఇవాళ. మళ్ళీ అన్నీ అయితే దించేసాను. ఇగో డబ్బాలు, డొక్కులు, డోళ్ళు అన్నీ దించేసాను. ఇగో ఇలా ఉంది నా కిచెన్ రూమ్ ప్రస్తుతానికైతే. చూడండి మా పొజిషన్ ఎలాగ ఉంది పరిస్థితి, కిచెన్ రూమ్ పరిస్థితి. ఈ సామాన్లు అన్నీ అయితే తీస్తాను కబ్బోర్డువి. ఇవన్నీ అయితే కొద్దిగా క్లీన్ చేయాలి. అంటే రెండు నెలలు అయిపోయింది కొద్దిగా క్యాంపులు అటు ఇటు అయిపోవడం, ఫంక్షన్లు గట్రా వెళ్ళిపోవడం, మరి తుడవలేదు కదా, మొత్తం గలీజ్ గలీజ్గా అయితే మరి ఇవి బొద్దింకలు కూడా ఎక్కువ అయిపోయేవి. ఇవన్నీ తుడాలి, క్లీన్ చెయ్యాలి ఇవన్నీ. ఈ సరుకులు తెచ్చినవి ఏవి లేకపోతే అవేమో కొద్దిగేసి వండేసి, అదే కొద్దిగేసి వంట కోసం వాడుకుని మిగతావన్నీ పళ్ళెంలో అయితే పెట్టేసాను. ఇగో చాలా పలుకులు, మినపప్పు, పెసరపప్పు అన్నను ఇవన్నీ అయితే డబ్బాలు వేసుకుని ఇవన్నీ సర్దియాలి. ఆల్రెడీ పన్నెండు అయిపోయింది, అంత టైం అవుద్దో ఏమో కానీ తెలియదు, కానీ ఎంత టైం అయినా మొత్తం అయితే క్లియర్ చేస్తాను ఇవాళ కంపల్సరీ అయితే ఫిక్స్ అయిపోయిన మైండ్లోనే. ఇవన్నీ ఇలాగ ఉంటే చూస్తుంటే చిరాకు చిరాకుగా ఉంది, వేడైతే దంచి కొడుతుంది. మా కిచెన్ రూమ్ చూసి భయపడిపోకండి, మళ్ళీ లాస్ట్లో చూపిస్తాను, తప్పకుండా చూడండి.
అయితే బాబు అయితే హాస్టల్ నుండి వచ్చాడని చెప్పాను కదా, నేను తీస్తున్నాను వీడియో అనుకుని వాడికి అసలు తెలియదు. అంటే కొద్దిగా హెల్త్ కొద్దిగా బాగాలేదు, కొద్దిగా ఫీవర్గా ఉంది, అలాగే ఒళ్ళు నొప్పులు కూడా ఉన్నాయి. అంటే హాస్టల్ నుండి వచ్చాడు, అక్కడ వాటర్ ఇక్కడ వాటర్ కొద్దిగా చేంజ్ అవ్వడం వల్ల కొద్దిగా ఫీవర్ అయితే వచ్చింది. కానీ వర్క్ అంతా ఉంటే వర్క్ అంతా చేసుకున్నాడు. ఇంకా కొద్దిసేపు ఫోన్ పక్కన పెట్టేసి కొద్దిసేపు అలాగ పడుకోనన్నా బయట చల్లగాలి వస్తుందంటే సరేనమ్మా అని అయితే అలాగే బయట అయితే కొద్దిసేపు చేరబడ్డాడు బాబు.
నీ ఫోన్లో కాదు, నా ఫోన్లో తీయ, నా ఫోన్లో తీనా. అదే ఇక ఈ రెండు కబ్బోర్డ్లు అయితే తుడిసి ఇగో ఇలా సర్దీశాను సామాన్లు. ఇగో ఇంత చెత్త వచ్చింది, ఒక నెల రోజులు పట్టించుకోకపోతే ఇలా ఉంటుంది ఇల్లు. ఇంక ఇవి ఇవన్నీ ఉన్నాయి, ఇంకా ఇవన్నీ ఉన్నాయి తొడాలి, ఇంకా సరుకులన్నీ సర్దుకోవాలి. నీట్గా అయితే అన్ని సామాన్లు అయితే సరుకులన్నీ వేసేసి అయితే ఇలా ఈ విధంగా అయితే అంతా నీట్గా పెట్టేసుకొని సర్దేశాను. ఏది ఏమైనా చేసేటప్పుడు కష్టం అనిపించినా పని అయిపోయాక అవి చూస్తే ఆ హ్యాపీనెస్ వేరే కదండి. రెండు కబ్బోర్డ్లు అండి, ఒక్క కబ్బోర్డ్లు కాదు. ఇగో ఇవన్నీ వచ్చేసి అయితే పప్పులు, చెలక్కాయలు, చింతపండు మనం నెల సంవత్సరం తగ్గబట్టి నిలవ ఉంచుకుంటాము. అవన్నీ అయితే ఇలా ఉంచుకున్నాను. ఇంకా ఇక్కడ చిన్న చిన్నవన్నీ ఉంటాయి. ఇక్కడ వచ్చేసి అయితే డైలీ పప్పు దినుసులు ఇవన్నీ అయితే ఇలాగైతే పేర్చుకున్నాను. మొత్తానికైతే ఈ పని కంప్లీట్ అయిపోయింది, ఒక పని అయిపోయినట్టే.
అంతే అంతే. అప్పుడు మీరు పెట్టే డిన్నరు ఇవన్నీ కూడా క్యాష్ సెలెక్షన్ మీ వల్ల అంటే కోచ్లే కొత్తగా వచ్చే కోచ్లే ఒక్కొక్కరిని తీసుకొచ్చేయాలి కొత్తగా వాళ్ళే.
చపాతీ వేసిన ఉంటాను, తీసి అది వేసిన.
మీరు చెప్పడం ఏం లేకపోయినా కొత్తగా ఒక వాళ్ళలో ఒక ఇది ఉంటుంది కదా, భలే వీళ్ళు బాగానే చెప్తున్నారు చెప్పారు బాబు అని. మీకు కూడా మెంబర్స్ పెరిగినట్టే కదా, పెరిగారు కదా, ఆటోమేటిక్ పెరిగారు. అది అది ఒకటి, అదే చిన్న సజెషన్ మరి ఇంకేం
ఒక నిమిషం.
అంతే కదండి, అంతే ఇదే కదా, అంతే. మరి ఇంకా అంతా బాగానే ఉంది. అయితే సండే నాడు ఇవన్నీ కూడా మనం నైన్ ఓ క్లాక్ మనం సెట్ చేసుకున్న దాన్ని ప్లాన్ చేసుకోవాలి. సక్సెస్ఫుల్గా ప్లాన్ చేసుకున్నాం. వారం బాగుంటుంది. మైక్ గట్రా పెడుతున్నారా? మైక్ పెడుతున్నారా? మైక్ పెడుతున్నారా? మైక్ మైక్ స్పీకర్ పెడుతున్నారా? పెట్టాలి. పెడితేనే పెడితేనే పెడితే.
ఇంకా మధ్యాహ్నం అయితే లంచ్ చేసేసి కొద్దిసేపు అలాగా పడుకున్నాము. కర్రీ అయితే చాలా సూపర్గా ఉంది. ఇంకా బాబు కొద్ది కొద్ది ఫీవర్ కూడా ఉంది, కానీ ఈవినింగ్ కొద్దిగా వర్షం పడడం, చల్లగా ఉండడం వల్ల ఇంకా నైట్కి చపాతీతో కాంబినేషన్గా పూరీ కర్రీ అయితే చేయమన్నాడండి. ఇదండి నా డైలీ వ్లాగ్. వీడియో నచ్చితే లైక్ చేయండి.